పాకిస్థాన్ గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడానికి భారత సైన్యం హారప్ అనే దివ్యాస్త్రాన్ని వాడింది. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించేందుకు పాక్ వినియోగిస్తోన్న మధ్యంతర శ్రేణి క్షిపణి వ్యవస్థ హెచ్ క్యూ సిక్స్టీన్లో భాగంగా ఉన్న ఎల్వై ఎయిటీ రాడార్ కేంద్రాలను ఈ డ్రోన్లు ధ్వంసం చేసినట్లు తెలుస్తోంది. ఈ అద్భుత అస్త్రాన్ని దక్షిణాసియాలో తొలిసారిగా వినియోగించిన దేశంగా భారత్ నిలిచింది.
హారప్ దీర్ఘశ్రేణి లాయిటరింగ్ అటాక్ ఆయుధ వ్యవస్థ. దీన్ని ఇజ్రాయిల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసింది. మానవరహిత విమానం, క్షిపణి లక్షణాలు కలిగి ఉండటం హారప్ ప్రత్యేకత. శత్రువుల ఆదేశిక వ్యవస్థలు, సరఫరా డిపోలు, ట్యాంకులు, గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. హారప్లో electro optical, infrared, forward looking infrared సెన్సర్లు, colour C C D camera, anti radar homing సామర్థ్యాలున్నాయి. లక్ష్యాలను నిర్దిష్టంగా గుర్తించడానికి ఇవి ఉపయోగపడతాయి. లక్ష్యంగా నిర్దేశించిన ప్రాంతాలపై ఇది తొమ్మిది గంటల పాటు గగన విహారం చేస్తూ ఉండగలదు. ఈ క్రమంలో పూర్తి నిఘా సమాచారాన్ని సేకరిస్తుంది. తద్వారా దాడిపై పక్కా ప్రణాళిక రచించడానికి సాయపడుతుంది. అద్భుత విన్యాసాలు చేయగల సామర్థ్యం దీని సొంతం. పరిస్థితిని గమనించి అనువైన కోణంలో విరుచుకుపడుతుంది. ఉపగ్రహ ఆధారిత దిక్సూచి వ్యవస్థ సేవలు పొందకుండా హారప్ను అడ్డుకోవడం సాధ్యం కాదు. అందువల్ల కమ్యూనికేషన్ సవాళ్లను ఇది అధిగమించగలదు. హారప్ డ్రోన్లను ప్రయోగించాక సొంతంగా పనిచేసేలా స్వేచ్ఛనివ్వొచ్చు. అవసరమైతే రిమోట్ సాయంతో నియంత్రించొచ్చు. అందువల్ల దీన్ని గైడెడ్ క్షిపణిగా కూడా ఉపయోగించొచ్చు. కావాలనుకుంటే చివరి నిమిషంలో దాడిని విరమించుకునే వెసులుబాటు కూడా ఉంది. హారప్ను సులువుగా భిన్న వాతావరణాలు, భూభాగాల నుంచి ప్రయోగించవచ్చు. సీల్ చేసిన ప్రత్యేక కంటైనర్లు, డ్రోన్లను ట్రక్కులు, యుద్ధ నౌకల నుంచి నింగిలోకి పంపొచ్చు. లక్ష్యాన్ని పేల్చకుంటే అది స్థావరానికి తిరిగొస్తుంది. శత్రు రాడార్లకు అంత సులువుగా దొరకని రీతిలో స్టెల్త్ పరిజ్ఞానంతో దీన్ని రూపొందించారు. యాంటీ రేడియేషన్ సామర్థ్యం కూడా దీనికుంది. యుద్ధంలో తొలుత శత్రువుల గగనతల రక్షణ వ్యవస్థలను ధ్వంసం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించడానికి వాడే క్షిపణులు, రాడార్లను తప్పించుకునే సామర్థ్యం దీనికి ఉండటమే కారణం. హారప్ పరిధి వెయ్యి కిలోమీటర్లు. అందువల్ల శత్రు గగనతలంలోకి చాలా దూరం వరకు వెళ్లి దాడి చేయడానికి వీలవుతుంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా అన్ని రకాల వాతావరణ పరిస్థితుల్లో ఇది అద్భుతంగా పనిచేయగలదు. శత్రు గగనతల రక్షణ వ్యవస్థను నాశనం చేయడానికి చౌకైన వ్యవస్థలను రూపొందించే లక్ష్యంలో పంతొమ్మిది వందల ఎనభైలో ఇజ్రాయెల్ హారప్ ప్రాజెక్టును చేపట్టింది. ఇందులో క్రూజ్ క్షిపణులు, మానవరహిత విమానాల్లోని అంశాలను కలగలిపింది. రెండు వేల పదహారులో అర్మేనియాకు చెందిన ఒక సైనిక వాహన శ్రేణిపై అజర్బైజాన్ హారప్లను ప్రయోగించింది. యుద్ధరంగంలో ఈ ఆయుధాన్ని వాడటం అదే మొదటిసారి. రెండు వేల పద్దెనిమిదిలో సిరియాకు చెందిన గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ఏ ట్వంటీ టూ గ్రేహౌండ్ను ధ్వంసం చేయడానికి దీన్ని ఉపయోగించారు. రెండు వేల తొమ్మిదిలో భారత్ పది కోట్ల డాలర్లతో పది హారప్ డ్రోన్ల కొనుగోలుకు ఇజ్రాయెల్తో ఒప్పందం కుదుర్చుకుంది. భారత వాయుసేనలో ఇవి తొలి పోరాట యుఏవీలు. రెండు వేల పంతొమ్మిదిలో మరో యాభై నాలుగు హ్యారప్లను భారత్ సమీకరించింది.